అండి అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షన్దారులకు, టీచర్లకు పిఆర్సీ పైన ఇక ఐఆర్ మరియు డిఏల పైన ఒక అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగిందన్నమాట మనకు సీఎం చంద్రబాబు నాయుడు నుంచి. ఆ శుభవార్త ఏంటనేది ఈ వీడియోలో వెళ్ళి పూర్తి ఇన్ఫర్మేషన్ అంటే తెలుసుకుందామండి. ముందే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తోటి మిత్రులందరికీ, బంధుమిత్రులందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే 12వ పిఆర్సీని వెంటనే నియమించాలి. జేఏసీ ఏపీ అమరావతి రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన 12వ వేతన సవరణ కమిషన్ పిఆర్సీని వెంటనే నియమించాలని ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు కోరడం జరిగింది. ఆ సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని ఏలూరు ఆదివారం నిర్వహించారు. సంఘ జిల్లా అధ్యక్షుడు వీళ్ళందరూ కూడా ఇక ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొనడం జరిగిందన్నమాట. అంతేకాకుండా ఇక చూసుకున్నట్లయితే ఉద్యోగులందరికీ వెంటనే మధ్యంతర భృతిని చెల్లించాలని కోరడం జరిగింది. విశ్రాంత ఉద్యోగులకు పాత స్లాబుల ప్రకారం పింఛను చెల్లించాలని, ఒప్పంద ఉద్యోగులందరికీ క్రమబద్ధీకరించాలని డిమాండ్ చేశారు. సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పి దామోదర్ రావు మాట్లాడుతూ ఉద్యోగ విరమణ అనంతరం సదుపాయాలను వెంటనే చెల్లించాలని, పొరుగు సేవల ఉద్యోగులకు సంక్షేమ పథకాల్ని వర్తింపచేయాలని విజ్ఞప్తి చేశారు. తదుపరి ఏపీ జేఏసీ అమరావతిలో ఖాళీ అయిన స్థానాల్లో రాష్ట్ర కోశాధికారిగా ఇక వీళ్ళందరూ కూడా ఉండడం జరిగిందనమాట. త్వరలోనే ఇక 12వ పిఆర్సీని మరియు ఐఆర్ ఈ 32% విడుదల చేయబోతున్నట్లు మనకైతే ఇక బొప్పరాజు వెల్లడించడం జరిగిందనమాట.